కృష్ణా జిల్లా గ్రంథాలయ సంస్థ ఠాగూర్ గ్రంథాలయం నందు వేసవి విజ్ఞాన శిబిరం జరుగుతున్నది. ఏప్రిల్ 29న ప్రారంభమైన ఈ శిక్షణా శిబిరం జూన్ 7వ తారీఖు వరకు ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు బాల బాలికలకు వివిధ అంశాలలో శిక్షణా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ శిబిరంలో చిన్నారులకు నేర్పించే అంశాలు: పుస్తక పఠనం, కథలు చెప్పించడం, చదివించడం, పుస్తక సమీక్ష, చిత్రలేఖనం, paper art, craft, drama, spoken English, కవితలు, సులువుగా గణితం నేర్పించడం, సంగీతం, డ్యాన్స్, భగవద్గీత శ్లోకాలు, చదరంగం, చెస్, క్యారమ్స్, యోగా మొదలగునవి నేర్పించబడును. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరాలని ఆశిస్తున్నాము. మరిన్ని వివరాలకు గ్రంథాలయ అధికారిణి కె రమాదేవి గారిని సంప్రదించగలరు. ఈరోజు జరుగుతున్న కార్యక్రమాలను గ్రంథాలయ చైర్మన్ గారు పరిశీలించారు. స్వయంగా విద్యార్థిని విద్యార్థులతో ముచ్చటించి వారికి అందుతున్న శిక్షణ సౌకర్యాలపై చర్చించారు.
మంచి తెలియగలదు, బాగా తెలియగలదు.
జరయాదిలుంచుకోవే బిడ్డో, అడుగు పెడుతున్నదత్తోరిల్లు. పుట్టిన కృష్ణున్నేమో దేవని అంటున్నారా, నేనేమో పాటలు చేస్తున్నారా. బాధపడకమ్మా, నీవు దిగులు చెందకమ్మా. పలకలు పట్టి అమ్మ బడికి పోతుంటే ఆడపిల్లైనందుకు అమ్మ చదివెందుకు అంటున్నారా? ఆడబిడ్డలను వద్దనుకుంటే సృష్టికి మూలమేది, రేపేమో జాతికి మార్గమేది? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని. ఎర్ర గులాబీ నిలిపాడు, విశ్వశాంతిని చాటాడు, మదిలో నిలిచాడు. ఆడపిల్ల.
చాలా బాగుంది. అంత బ్రహ్మాండంగా వేస్తుంది. బాగుంది, చాలా బాగుంది.
అందువలన తన కుమారునికి రాధాకృష్ణయ్య అని పేరు పెట్టినందుకు ఆ బిడ్డనే రాధాకృష్ణునిగా ప్రఖ్యాతి చెందారు.
దర్జీ నివసిస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు హజీజా. వాళ్లకు
పడుతూ ఉండేవారు. సీతమ్మకు ప్రాంతంలో జీవనానికి కొంత కష్టమైనందువల్ల మహాక్షేత్రమైన తిరుత్తణిలోకి వీరస్వామి పూర్వీకులు వలస వచ్చారు. ఆ కారణం చేత వారి పూర్వీకులు గ్రామం పేరే రాధాకృష్ణయ్య గారి ఇంటి పేరై 5వ తేదీన పేద కుటుంబంలో వీరస్వామి సీతమ్మ దంపతులకు రాధాకృష్ణయ్య రెండవ కుమారునిగా జన్మించారు. telugu మాజీ రాష్ట్రపతి, విశ్వవిఖ్యాత తత్వవేత్త. జననం బాల్యం. అప్పటి మద్రాసు రాష్ట్రంలో భాగంగా ఉన్న తిరుత్తణి.
ఓకేనండి. Okay. Okay, okay. Okay. Okay.
ప్రముఖులు కొలువు తీరారు. అయితే అక్బర్ మాత్రం రాలేదు. కొద్ది సమయం తరువాత బీర్బల్ వచ్చి ఒక ఆసనంలో కూర్చున్నాడు. ఒక సేవకుడు వచ్చి అక్బర్ భార్యలలో ఒక ఆమె చనిపోయింది అని చెప్పి వెళ్ళాడు. ఆ తరువాత 5 నిమిషాలకు మరొక సేవకుడు వచ్చి అక్బర్ మహారాజుకు కొడుకు పుట్టాడు అని తెలియజేశాడు. అక్బర్ భార్య చనిపోయినందుకు బాధపడలేదు, పుట్టినందుకు ఆనందం.
నిర్మానుష్యమైన ప్రాంతానికి చేరుకున్నారు. అదొక ఎడారిలాగా ఉంది. ఆ ఎడారిలో కాలిబాటనే ప్రయాణం. దారిలో వాళ్ళకొక రాయి కనిపించింది. అలా నడుస్తున్నప్పుడు రాముడి కాలు రాయిని తాకింది. ఆ రాయి ఒక స్త్రీగా మారింది. ఆ సంఘటనను చూసి రాముడు ఆశ్చర్యపోయాడు. ఆమె రెండు చేతులు జోడించి రామునికి నమస్కరించి ఆ తరువాత దీవించింది.
Balarama and Sri Krishna and his father Ugrasena. Sri Krishna could not tolerate anymore. He jumped on his head stretched on Kamsa of Kamsa. They both fought for some time. Finally, Sri Krishna tore Kamsa's bond and stretching on his cheek.
అనుకుంది. మనసుకు నచ్చినవి కావాల్సిన మట్టుకు గాజులు తొడిగించుకున్నది. మహారాణికి దండం పెట్టి డబ్బులు భర్తను అడిగి ఇప్పిద్దామని లోపలికి వచ్చి చూచింది. గౌరమ్మ భర్త పరమేశ్వరుడు ఇంట్లో లేడు, ఎక్కడికి వెళ్ళాడు? గాజులు వేయించుకోవాలని అనుకుంది. అంతఃపురం వీధిలో గాజులు గాజులమ్మా అని కేక వినిపించింది. గౌరమ్మ గాజుల శెట్టిని పిలిచింది. అన్నా, మంచి గాజులు ఉన్నావా అడిగింది గౌరమ్మ. లేకం ఉన్నవి తల్లి అంటూ గొంగిడి పరిచి మల్లారం దింపుకున్నాడు. ఏ దినుసు గాజులు కావాలో చూడమ్మా అంటూ చూపించాడు గాజులు బేరగాడు. ఇదిగో ఈ రకం గాజులు నాకు బాగా నచ్చాయి, వెయ్యి అన్నది గౌరమ్మ. పసుపు, తమలపాకులు గాజులు బేరం.
నేను శ్రీకృష్ణ అవతారంలో శిష్టరక్షక దుష్ట శిక్షణ చేస్తానని శ్రీ మహావిష్ణువు అభయమిచ్చాడు. ఆకాశవాణి హెచ్చరిక. భూలోకంలో రాక్షసుల దురాగతాలు నానాటికి మితిమీరుతున్నాయి. భక్తులను నానా విధాలుగా హింసిస్తున్నారు. భూదేవి వీటన్నిటినీ చూస్తూ నశించలేకపోతుంది. బ్రహ్మదేవుడు కలిసి వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువులను దర్శించి విన్నవించారు. భూదేవిని.
House. They are nuisance. No dogs and puppies in my house. Zamindar of Sri. He was 12 years old boy. One day he saw a dog called Sona which lived in their garden with her 5 years newborn pups. They were sitting under the shade of the tree. The pups looked very sweet. Ramesh wanted to keep one of them. He liked the black one and thought it would make a good pet. But his mother objected, saying, "I have enough work in house."
What wonderful gadget you have brought. Let me see it. Let me know how wonderful it is. If I am impressed with them, I will comply with any request you have. Mathematics. The king had three daughters and a son. The daughters were very beautiful. During one of the festivals, the scientists came. They gave wonderful presents to the king. He used to invite all the citizens to his palace. He used to comply with any request made by persons. They used to. Long, long ago, a king by name Sabar was ruling Persia. He was very rich, very wise, and very charitable.
ఉన్నది. దానిలో రకరకాల చేపలు ఉన్నాయి. వేగంగా ఎవరు ఈదగలరు అన్న విషయమై వాటిలో వాటి చర్చ జరిగింది. పరుగు పందేము నిర్వహించారు. ఆ పరుగు పందేనికి అన్ని అన్ని జాతుల చేపల నుండి మంచి స్పందన వచ్చింది.
Closed his eyes for some time and thought of something. Our house. We request you to be at the hospital. Respectable sage, our humble greetings to you. This is an invitation to you. We decided to the invitation of Janaka. After the completion of the yajna, everyone was leaving the place of Vishwamitra. While they were leaving the hermitage, all of them blessed Rama and Lakshmana. One day, Vishwamitra was explaining the secrets of ethical and political issues to Rama and Lakshmana. An ambassador from the city of Mithila handed over a letter to Vishwamitra. It was a letter from the king Janaka.
ప్రతి ఒక్కరూ లోలోపల మురిసిపోతున్నారు. దేవతలు తోకను పట్టుకున్నారు. సముద్ర మథనం ప్రారంభించారు. వాటిగా ఉండమని కోరారు. అంతా అమృతం ఆశతో.
ఉమ్.
ఇప్పుడు సర్వలోకాలు రాక్షసుల అధీనంలో ఉన్నాయి.
ఆధీనంలో ఉన్నాయి.
క్షీరసాగర మథనం చేయాలంటే వారి అనుమతి, సహకారం కావాలి.
ఉమ్.
కాబట్టి సాగర మథనం.
ఉమ్.
ఇప్పుడు సర్వలోకాలు రాక్షసుల ఆధీనంలో ఉన్నాయి. కాబట్టి దేవతలు క్షీరసాగర మథనానికి.
కొనమని ఫలితం లేదు. ఇంటర్వెల్లో రోజుని రాజుని అడిగాడు రవి. ఎక్కడివిరా డబ్బులు? కొత్త 10 మొదలయ్యింది. 8వ తరగతి మొదటి పీరియడ్ లేఖలు, రేఖాగణితం పాఠం జరుగుతుంది. పాట జామెట్రీ బుక్స్ తెరచి అందులోని పరికరాలతో మార్చారు. బోర్డ్ మీద గీస్తున్న బుక్తలను నోట్స్లో రాసుకున్నాడు రవి.
దేశంలో నాసినా అనే ఒక చిన్న పల్లెటూరు ఒకటి ఉంది. ఆ గ్రామంలో ముస్తఫా అనబడే దర్జీ నివసిస్తున్నాడు.